ఖమ్మం నగరంలో స్థానిక ఇల్లెన్ క్రాస్ రోడ్ సమీపంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ నందు దసరా పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన లక్కీ వారాంతరపు డ్రాలు ఖమ్మం నగరానికి చెందిన పద్నాలుగో డివిజన్ శాసర్ల శారద గారు వీక్లీ విన్నర్గా గెలుపొందారు ఈ బహుమతిని సిపిఐ నేత గౌరవనీయులు శ్రీ పువ్వాడ నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా అందుకున్నారు ఈ కార్యక్రమంలో సీఎంఆర్ షాపింగ్ మాల్ అధినేత శ్రీ మావూరి వెంకటరమణ ఎండి సిఎంఆర్ షాపింగ్ మాల్ సిఎంఆర్ షాపింగ్ మాల్ మేనేజర్ మురళి అసిస్టెంట్ మేనేజర్ విజయ్ తదితరులు నాగేశ్వరరావు గారికి స్వాగతం అలాగే కుమరావు గారు మనకుళం జిల్లా కమిటీ ఎంతో మందికి తన మమతా కాలేజీ నుండి నుంచి మహానాయకుడు అలాగే నాగేశ్వరరావు గారి మనసు స్వాభిమాలో కస్టమర్లకు అందించే దసరా బిగ్గెస్ట్ ఫెస్టివల్ వీక్లీ డ్రాఫి ఆహ్వానించడం మన అదృష్టంగా భావిస్తూ భావిస్తున్నాం అలాగే మన సీఎంఆర్ షాపింగ్ మాల్ నందు డైలీ డ్రా గంట గంటకి డ్రా మరియు వీక్లీ డ్రా మరియు పంపడ్రా జరుగుతుంది వీక్లీ డ్రా తీస్తున్నారు సార్

హలో శ్వేత గారా అండి శ్వేత గారా మేడం సీఎంఆర్ ఖమ్మం నుంచి మా కాల్ చేస్తామండి ఓకే మేడం వీక్లీ డ్రాప్ మీ నేమ్ వచ్చిందండి కంగ్రాచులేషన్స్ అండి ఒకసారి ఇస్తారా మేడం ఎంట్రీకి రండి మేడం ఇక్కడ ఎంట్రన్స్కి ఎంట్రెన్స్కి రండి గ్రౌండ్ ఫ్లోర్ ఎంట్రన్స్కి రండి మేడం మీరు తెలుసుకున్నారు వీక్లీ డ్రా మీరు కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్ మన సిహమర్ షాపింగ్ మాల్ దసరా దీపావళి धमाका ఆఫర్లో వీక్లీ డ్రాలో శ్వేతారూ కంగ్రాగ్యులేషన్స్ అండి సెటప్ అండి వన్స్ అగైన్ శ్వేతార గారు ఎక్కడున్నారండి మేడమ్ గారు ని మెడ ఐటమ్స్ తో వెయిట్ చేస్తున్నారు మీకో ఓకే క్లాస్ బటన్ అందులో శైతన్యార కంగ్రాగ్యులేషన్స్ మేడం గారు మళ్ళీ పాప పెళ్లికి షాపింగ్ చేశారు అలాగే ఇంతకు ముందు కూడా ఒక గ్రైండర్ గెలుస్తున్నారు బైక్స్ కూడా మళ్ళీ గెలుస్తున్నారు అలాగే మేడం గారు మన అభివృద్ధి ఇక్కడే ఉండి మరీ కొన్ని షాపింగ్ చేసే టైంలో డ్రాప్ చేయడం జరిగింది మేడం గారు ఇక్కడే ఉండి బహుమతిని అందు అందుకోవడం జరుగుతుంది మాకు ఫోన్ చేశారు సీఎం షాపింగ్ మాల్ వాళ్ళు వాళ్ళు చక్కగా ఓపిక దగ్గర త్రీ టూ త్రీ అవర్స్ నుంచి మనకి షాపింగ్ చేస్తున్నారు ఓపిక చక్కగా అన్ని చూపిస్తున్నారు ఇక్కడ బాగా మాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ చేసే వర్కర్స్ చాలా బాగా నచ్చారు నాకు అందుకనే మన ఎక్కడికే వచ్చాను మా తమ్ముడు మా మరదలు మా చిన్నమ్మాయి అందరూ ఇక్కడే ఉన్నాము పైన షాపింగ్ చేస్తున్నాము సీఎంఆర్కి చాలా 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 ధన్యవాదములు దినదినాభివృద్ధిగా మీ షాపు కొనసాగాన్ని వంసా ఆచార కాలనుకుంటున్నాను పూజకుముందు సాయి బలరాజారిలో పనిచేశాము మేము పద్నాలుగో డివిజన్ కార్పొరేట్ గారు వరరాజ్ గారు వాళ్ళకి రా నేను ఆ దేవాలయం కూడా పనిచేశాను ప్రస్తుత గుళ్ళగోల్లోనే ఉంటున్నాము మేము ఈ సిఎంఆర్ షాపింగ్ మార్కి ధన్యవాదము యాజమాన్యానికి ప్రత్యేకంగా దీంట్లో పనిచేసే కి మేము ఒక అర్చకుల భారీగా ఈ షాపిల్లో దిగుతాభివృద్ధి చెందాలని ఈ వర్కర్స్ కూడా ఎంతో హ్యాపీగా సంతోషంగా పిల్ల పాపతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను